అంటే మన అందరికీ ప్రయత్నం చేస్తున్నాం, సక్సెస్ అవ్వలేకపోవడానికి కారణం ఏంటంటే మనకి వైరాగ్యం లేదు. ఎంతో కొంత సాధన చేస్తున్నాం, సాధన చేసినా మనకి ఉండవలసినంత వైరాగ్యం లేదు. అసలు ఎంతో కొంత ఉంది. ఆత్మజ్ఞాన సముపార్జనకి ఎంత వైరాగ్యం ఉండాలో అంత వైరాగ్యం లేదు. నిజంగా వైరాగ్యం ఉన్నవాడికి లోకం సంబంధించిన విషయాల మీద ఏ విషయం మీద మనస్సు వాలదు. తను కాని విషయాల మీద తాను కాని విషయాల మీద అసలు మనస్సు వాలదు నిజంగా వైరాగ్యం ఉన్నవాడు. అసలు వైరాగ్యం ఉన్నవాడికి నిగ్రహంతో పని లేదు. వైరాగ్యం ఉన్నవాడికి నిగ్రహంతో పని లేదు.